హలో మాస్టరు, అసమర్థత కెప్టెన్ ఈ మాట సంజన సుమన్ శెట్టిని అనడం ఎంతవరకు కరెక్ట్? ఇక్కడ విషయం ఏంటంటే అక్కడ నామినేషన్లో సుమన్ శెట్టి అయితే సంజన నామినేట్ చేస్తాడు. ఆ నామినేట్ చేసిన పాయింట్ మూడు పాయింట్లు ఏంటంటే తొక్కలో కెప్టెన్ ఒకటి, దాని తర్వాత వచ్చి రెస్పెక్ట్ ఇవ్వలేదని ఒకటి, దాని తర్వాత వచ్చి ఇక్కడ డస్ట్బిన్ ఇష్యూ ఏదైతే జరిగిందో దాని గురించి. సో ఈ మూడు పాయింట్లు వ్యాలిడ్ పాయింట్సే. అలాంటప్పుడు గమ్ముగుండాలి కదా. అయితే ఆమెకి ఆ నామినేషన్ అయిపోయిన తర్వాత గుర్తొచ్చింది ఏమని, సుమన్ శెట్టి నిద్రపోయాడని, దాని తర్వాత టాస్క్లో దొంగతనం చేశాడని చెప్పండి. ఇక్కడ టాస్క్లో దొంగతనం చేయడం అనేది అదొక టాస్కే, అంతేగాని ఆడి మామూలుగా రన్నింగ్ అయ్యే షోకి షోలో దొంగతనం చేయలే, అదొక పాయింట్. సో ఈ ఈ పాయింట్ని ఆమె తీసుకురావడం ఎంతవరకు కరెక్టో నాకైతే అర్థం కాల, ఆమెకి బుర్ర పాడైపోయింది. సరే, ఇక దాని తర్వాత ఆమె ఒక మాట నింది, మీరు చేస్తే మజాకు మేము చేస్తే రజాకు అని. ఎక్కడ ఏది చేయాలో అది చేస్తేనే మజా అవుద్ది, అంతేగాని యా ఏది పడితే అది ఎక్కడ పడితే అక్కడ చేస్తే అది రజాకే అవుద్ది. ఇక దాని తర్వాత సుమన్ శెట్టి నిద్రపోయాడు కదా, దాని గురించి మాట్లాడింది. సుమన్ శెట్టి నిద్రపోయింది అంటే నిద్రపోలేదని చెప్పట్లా, కానీ అది కనుక్కోవాల్సింది ఎవరు, హౌస్ మేట్సే కనుక్కోవాలి. కానీ అక్కడ కనుక్కున్నారా అంటే అది కనుక్కోలేకపోయారు. అది అది అతని టాలెంటో లేకపోతే ఇంకేదో, అది సెకండరీ. సో దాన్ని కూడా తప్పు పట్టిందంటే ఈవెన్ ఏమనుకోవాలి, ఈవెన్ ఏమనుకోవాలి. సరే, ఇక్కడ అక్కడ అసమర్థత కెప్టెన్ అన్నందుకు అక్కడ మాధురి అయితే రియాక్ట్ అయింది, ఆవిడకి తెలుగు భలే వచ్చు అని చెప్పాను. అది ఎటకారంగా అన్నట్టే కదా. అక్కడ మాధురికి సంజనాకి ఆ పాయింట్ మీద గొడవ అవుద్ది. ఇక్కడ మాధురి ఎట్ట అంటే ఆమె ఆవిడ నోరుకి అడ్డు అదుపులేదబ్బా నిజంగానే. సెన్స్ లేదంటది, బ్రెయిన్ లేదంటది, నేను ఆ పాయింట్ తీసుకోనంటది, నేను తీసుకోనంటది, ఏంది ఇది? అక్కడ నిజంగా చెప్పాలంటే మాధురి అసలు ఇన్వాల్వ్ అవ్వాల్సిన ఇది కాదు, అది అంత రియాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. అలాంటిది రియాక్ట్ అయింది, ఎందుకయిందో ఎవరికీ అర్థం కాదు. అంటే అక్కడ స్క్రీన్ ప్రెజెన్స్ రావాలని అక్కడ రియాక్ట్ అయిందేమో అనిపించింది, అది మ్యాటరు. అక్కడ ఏ మాటకు ఆ మాట సంజన సుమన్ శెట్టిని అసమర్థత కెప్టెన్ అని చెప్పి అనడం తప్పు అని నా అభిప్రాయం. మరి మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.